సాహిత్యాభిమానులకి స్వాగతం. జీవనలీలకి స్వాగతం. కాకాసాహెబ్ కాలేల్కర్ గారి రచనకు పురాణం సుబ్రహ్మణ్యశర్మ గారి తెలుగు అనువాదం ఈ జీవనలీల. జీవనలీలలో ఈ వారం ఘూర్జర మాత సబర్మతి గురించి చూద్దాం. ఘూర్జర అంటే గుజరాతీ. మరి వినండి, ఘూర్జర మాత సబర్మతి. స్వరాజ్యం కోసం ఆంగ్ల ప్రభుత్వానికి వ్యతిరేకంగా అసహాయోద్యమం ప్రారంభించడంలో మహాత్ముడు నిమగ్నులై ఉన్నారు. అహ్మదాబాదులో గుజరాత్ విద్యాపీఠం స్థాపించారు. స్వాతంత్ర్య పిపాసులైన నవయువకులు మహావిద్యాలయంలో చేరారు. వారు వారి ఆశయాలను, ఆకాంక్షలను, కల్పనా విలాసాలను వ్యక్తం చేయటం కోసం ఒక మాసపత్రికను ప్రకటింపదలిచారు. మాసపత్రికకు పేరేమి నిర్ణయించటం అని నన్ను అడిగారు. ఆ రోజులు ఎలాంటివంటే ఎవరు ఏ పని చెప్పినా చేసి తీరాలి. మాసపత్రికలు చాలా ఉన్నాయి కనుక మీరు రెండేసి మాసాలకి ఋతువు ఋతువుకు క్రొత్త రూపంతో సాక్షాత్కరించే పత్రిక ప్రారంభించాలి అన్నాను. దాని పేరు సబర్మతి. రెండేసి మాసాలకు ప్రకటించడం అందరికీ నచ్చింది. కానీ సబర్మతి పేరు కొందరికి నచ్చలేదు. సబర్మతి మనకు బాగా పరిచయం ఉన్నది. మనము నిత్యం ఆ నదిలో స్నానం చేస్తాము. నవచైతన్యంతో ఉరకవేసే సాహిత్య ప్రవాహినికి ఆ పేరు పెట్టడంలో ఏమి క్రొత్తదనం ఉంది అని అడిగారు. సబర్మతి ప్రవాహం సనాతనం, అందుచేత నిత్యనూతనం. దృష్టాంతం కోసం నేనిలా అన్నాను. సింధ్ హైదరాబాదులోని తాతాజీ పత్రికకు మన వాళ్ళు ఫులేలి అని పేరు పెట్టారు. ఫులేలి సింధు నది నుంచి ఏర్పడిన కాలువ. పంకరహిత అనదగిన మన సబర్మతి గాంధీ యుగానికి ప్రతీక కాగలదు. నా మాట విని సబర్మతి పేరు స్వీకరించండి. ప్రోత్సాహకరమైన పేరు పెట్టుకోవాలని ఉన్నప్పటికీ యువకులు నా మాట మన్నించి సబర్మతి అని పత్రికకు పేరు పెట్టడానికి అంగీకరించారు. సబర్మతి గుజరాతు దేశానికి లోకమాత. అబూ పర్వత పరిసరాల్లో పుట్టి ప్రవహించే నదులలో కల్లా జ్యేష్ఠమైనది, శ్రేష్టమైనది సబర్మతి. ఆ నదిపై ఒక స్తోత్రం గద్యంలో వ్రాయండి అని నరహరిభాయిని అడిగాను. ఆయన చక్కగా ఉత్సాహకరంగా ఉండే చిన్న లేఖ వ్రాశారు.
విద్యార్థుల భావనల్లో జాగృతి కలిగింది. ఈ లోకమాత ఎడల విద్యార్థుల్లో భక్తి కలగటం అవకాశంగా తీసుకుని నేను ఇలా వ్రాశాను. నేను సూచించిన పేరును మీరు అయిష్టంగా స్వీకరించటం నాకు బాగులేదు కనుక కావాలంటే మరో పేరు వెతుకుతాను. వద్దు వద్దు, సబర్మతీ నామమే చక్కగా ఉంది, మరో పేరు అవసరం లేదు అని ముక్త కంఠంతో జవాబిచ్చారు. సబర్మతి పేరు సుందరమైనదే, అందులో ఏమీ సందేహం లేదు. నా హృదయం నదీ పూజాస్తకం. అనేక నదులకనేక సమయాల్లో భక్తితో అంజలి ఘటించాను. సింధు నుంచి బ్రహ్మపుత్ర వరకు, ఐరావతి మొదలుకొని దక్షిణాన పినాకిని తథా కావేరి వరకు అనేక నదులకు సంస్మరణాంజలి సమర్పించాను. కానీ గుజరాతుకు ముఖ్యమైన నది మిగిలిపోవటం చూసి నా పాఠకులు అనేకులు కారణం అడుగుతూ గుజరాతు లోకమాత అనదగిన సబర్మతిని గురించి కూడా వ్రాయమని బలవంతం చేశారు. నది పుట్టుకను గురించి ప్రేరణగా చెప్పవలసినది చెప్పాను. గుజరాతులోని నదులను గురించి గుజరాతీ భాషలో ఆ దేశీయులెవరైనా వ్రాయటం ఉచితంగా ఉంటుంది అని అన్నాను. ఎలా వ్రాయాలో ఆ మార్గం కూడా నాకు సూచించారు. చివరకు నేను అనుకున్నది నిజమైనది. గుజరాత్ విద్యాపీఠం విద్యార్థి, వనస్పతి ఉపాసకుడైన శ్రీ శివశంకర్ గుజరాత్ లోకమాతలను గూర్చి వ్రాయనారంభించారు. ఇది అవశ్యం ఎప్పుడో ఒకప్పుడు పూర్తవుతుంది. సబర్మతి ప్రవాహాలను గురించి ఆయన కూలంకషంగా వ్రాయటం నాకు సంతోషం కలిగించినది. అందువలన మళ్లీ విస్తారంగా వ్రాయవలసిన అవసరం నాకు లేదు. మహాత్ముని సాన్నిధ్యంలో తదితర మిత్రులతో 1925 నుంచి 1930 వరకు 6 సంవత్సరాలు సబర్మతీ తీరాన నివసించటం జరిగినది. ఆ కారణం చేత సబర్మతికి శ్రద్ధాంజలి సమర్పించే కర్తవ్యం నా మీద ఉండటం చేత ఆహ్లాదపూర్వకంగా కొంత వ్రాస్తున్నాను. మన కవులు ప్రతి పేరుకి సంస్కృత రూపం ఇచ్చారు. సబర్మతికి సంస్కృతంలో సాభ్రమతి శబ్దం కనిపిస్తుంది. రెండు విధాలుగా పదచ్ఛేదం చేశారు. ఒక వర్గం వారు సా భ్రమతి అనేక వంకరలు తిరుగుతూ ప్రవహిస్తూ ఉంటుంది అని తాత్పర్యం చెప్పారు. మరొక వర్గం వారు నదీ ప్రవాహము ఆకాశంలో అభ్ర అనే మేఘాలను ప్రదర్శిస్తుంది కనుక అభ్రామతి సాభ్రమతి అయిందన్నారు. నా అభిప్రాయం ఈ ప్రయాస అంతా మిథ్య. గోగణం ఏ నదీ తీరాన సంచరిస్తాయో, ఎక్కడ అవి పరిపుష్టాలవుతాయో ఆ నది గో దో గోదావరి లేక గోమతి. ఏ నదీ తీరాన ప్రవాహంలో రాళ్లు ఎక్కువగా ఉంటాయో ఆ నదిని దృషద్వతి అని అంటారు. ఇదే ప్రకారంగా అనేక సరోవరాలను జోడించేది లేక సారస పక్షితతులతో శోభను కలిగించే నది సరస్వతి.
ఈ దృష్ట్యా భారతదేశంలోని నదులను పరిశీలిస్తే బాగ్మతి, హాత్మతి, ఐరావతి అని మన పూర్వులు నిర్ణయించిన పేరులు అనేకం గోచరిస్తాయి. హాత్మతి నది వచ్చి సాబర్మతి నదిలో కలుస్తున్నది. హరిణములు లేక సాబరములు స్వచ్ఛంద విహారం సలిపే తీరరేఖ కలది కనుక సాబర్మతి అయినది. అంతేకాని దీనిని స్వభ్ర శబ్దంతో అన్వయించి అర్థము చెప్పవలసిన ఆవశ్యకత నాకేమీ కనిపించలేదు. గుజరాత్లో ప్రవహించే 3-4 పెద్ద నదులు ఇతర ప్రాంతాలకు చెందినవి. నర్మదా, తాపి, మహి 3 నదులు తూర్పున చాలా దూరం నుంచి బయలుదేరి గుజరాత్ గుండా ప్రవహించి సముద్రంలో కలుస్తున్నాయి. సాబర్మతి ప్రత్యేకమైనది. ఆరావళీ పర్వతాలలో జన్మించి అనేక నదులను కూడా తనలో కలుపుకొని దక్షిణంగా ప్రవహించి సముద్రాన్ని చేరుకుంటుంది. సాబర్మతి వత్సల కుటుంబిని. ఆ నదిని పోలిన నదులు మన దేశంలో అధికంగా లేవు. సాబర్మతి విశేషించి ఘూర్జరీమాత. ఆ నదీ తీరాన గుజరాతు దేశపు ఆదిమ నివాసులు సనాతన కాలం నుంచి నివసిస్తూ వచ్చారు. బ్రాహ్మణులు తపశ్చర్య సలిపారు. రాజపుత్రులు ధర్మం పేరిట తమ మక్కువను పట్టుదలను వ్యక్తం చేస్తూ పురుషార్థం కోసం వీరత్వం ప్రదర్శించి యుద్ధాలు చేశారు. వైశ్యులు ఈ నదీ తీరాన గ్రామాలలో, పట్టణాలలో నివసించి ఈ దేశ సమృద్ధిని అభివృద్ధి చేశారు. ఆధునిక యుగానుసారం శూద్రులు ఇప్పుడు ఈ నదీ తీరాన అనేక మిల్లులను కూడా నెలకొల్పారు. నిజం చెప్పాలంటే ఈ నదులతో ఘనిష్ట సంపర్కం పశుపక్ష్యాదులకు వలె ఆదిమ నివాసులకు మాత్రమే ఎక్కువగా ఉంటుంది. సాబర్మతి విస్తార కుటుంబ చరిత్ర సమగ్రంగా తెలుసుకొనగోరితే పురాణాలను వెతకటానికి బదులు ఆదిమ నివాసుల జానపద గాథలను, జానపద గీతాలను శోధించి చూడవలసి ఉంటుంది. ఈ కార్యం పట్ల నవయువకులకు ముందు ఉత్సాహం ఉండాలి. ఆదిమ నివాసులు గిరిజనులతో కలిసిమెలిసి తిరిగి పరిశోధన చేసేటంత అవకాశం, సమయం వారికి లభించాలి. ఈలోపుగా ఆదిమ నివాసుల నదీ సంబంధమైన గాథలు కాలగర్భంలో కలిసి లుప్తం కాకుండా ఉండాలి. ఇది అసలు భయం. ఆదిమ నివాసులు నదీ భక్తితో ఏటా వౌఠా వద్ద గొప్ప తీర్థం జరుపుతారు. సాబర్మతి కుటుంబం 7 నదులు వౌఠా వద్ద కలుస్తాయి. ఈ పవిత్ర జలంలో స్నానం చేసే పుణ్యం కోసం ఆదిమ నివాసులు తదితర ప్రజలు వౌఠా వద్ద ఏటా జరిగే తీర్థానికి వస్తారు. సాబర్మతిని గురించిన పుట్టుపూర్వోత్తరాలు, గాథలు ఈ మేళ తీర్థం జరుగుతున్నంత వరకు లుప్తమవుతాయని భయపడనవసరం లేదు. వౌఠా వద్ద ఈ గాథలు తప్పక లభిస్తాయి.
సాబర్మతి పూర్వనామం కోసం ప్రయత్నిస్తే కాశ్యప గంగా వంటి పేర్లు అనేకం స్ఫురిస్తాయి. నదిని ఏదో విధంగా గంగ అవతారంగా గుర్తిస్తేనే కాని ఆర్యులకు సంతృప్తి లేదు. సాబర్మతి పూర్వనామం చందన అంటే నాకు ఎక్కువ ఇష్టం. అక్కడక్కడ పసుపు పచ్చగా ఉండే మట్టి నదిలో కలియటం చేత ఈ నది గోరోచన వర్ణం ధరించినట్లు కనిపిస్తుంది. అందుచేత చందన అని అన్నారు. కానీ నేను 30 సంవత్సరాలు గడిపిన సబర్మతీ తీరాన అక్కడ నీరు మహాత్ములు సజ్జనులైన వారి మనస్సులా ఎప్పుడూ నిర్మలంగా ఉంటుంది. నది నిండుగా గంభీరంగా ఉండి ఈవలావలకు సునాయాసంగా దాటగలిగే స్థానాన్ని సంస్కృతంలో తీర్థం అంటారు. అటువంటి స్థానం ఎక్కడైనా ఉందా అంటూ యాత్రికులు వెతుక్కుంటూ వస్తారు. కొంత దూరం నడిచి అటువంటి చోటును చేరుకుంటారు. అక్కడ అంతా చేరి కలిసి విశ్రాంతి తీసుకుంటారు, కబుర్లు చెప్పుకుంటారు. నది నీరు తగ్గకుండా ఉంటే తగ్గే వరకు కొన్ని గంటలు కొన్ని రోజులైనా నిరీక్షిస్తూ కాలక్షేపం చేస్తారు. తమంతట తాము ప్రజలు సహజంగా కలుసుకునే చోట ధర్మార్థం, లోకసేవార్థం పరమ కారుణ్య పురుషులైన సంతులు నివసిస్తూ ఉంటారు. తీర్థ శబ్దానికి నూతనమైన అర్థం ఈ రకంగా కలుగుతుంది. తీర్థం అనగా నదిని సునాయాసంగా తరించడానికి వీలైన చోటు అని అసలు అర్థం. ఇంతకన్నా అధికమైన అర్థం మరేమీ లేదు. భవనదీ తరుణోపాయం చెప్పే సాధుసంతులు ఉన్న చోటు అత్యంత పవిత్రమైన తీర్థస్థానంగా వాసికెక్కుతుంది. అహ్మదాబాదు వద్ద సాబర్మతీ మీదనున్న రైల్వే వంతెన నుండి సర్దారు వంతెన వరకు వంతెనకు దక్షిణంగా ఇంకా అనేక చోట్ల తీర్థాలున్నాయి. చంద్రభాగా నది సబర్మతీ నదిని కలిసిన చోట దధీచి తపస్సు చేశాడని చెప్తారు. ఆ కారణం చేత ఈ తీర్థం ఎక్కువ పవిత్రమైనది. సమీపస్థులు ఇక్కడ రేవు దగ్గరలో స్వర్గస్థులైన వారిని దహనం చేస్తారు. శ్మశానం రేవు కూడా ఉన్నది. శ్మశానంలో మహాదేవుడు జీవుల మహాప్రస్థానాన్ని పర్యావలోకన చేస్తూ ఉంటాడు. పూజ్య గాంధీజీ వారి మిత్రులైన రంగూన్ వాసులు డాక్టర్ ప్రాణజీవన మెహతా, రణోవిలో నాకు మిత్రులైన నాథాబాయ్ పటేల్ గారులను వెంటపెట్టుకుని ఆశ్రమం కోసం స్థలాన్ని నిర్ణయించడానికి రావటం నాకు బాగా జ్ఞాపకం. ఇక్కడ పారవేసి మొదటిసారి త్రవ్వినది నేనే. ఇక్కడ శిబిరాన్ని కూడా నేనే మొదటిసారి స్థాపించాను. తర్వాత చాలామంది శిబిరాలు వేసుకున్నారు, పర్ణశాలలు వేశారు, ఇళ్లు కట్టారు. ఖాదీ ఉద్యమం, వ్యవసాయం, గోశాల, జాతీయ మందిరం, జాతీయోత్సవం, రాస నృత్యం, లోక సంగీతం, శాస్త్రీయ సంగీతం, నవజీవనం, యంగ్ ఇండియా సాహిత్య నిర్మాణం, సత్యాగ్రహం, మిల్లు యజమానులతో పనివారల పోరాటం, ఆఖరున బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కూకటి వ్రేళ్లతో పెళ్లగించడానికై ప్రారంభించిన దండి సత్యాగ్రహం, ఈ ఉద్యమాలన్నీ ఈ ఆశ్రమంలో నుండి ఉద్భవించాయి. ఇక్కడనే అవి అభివృద్ధి చెందాయి. రౌలట్ చట్టాన్ని వ్యతిరేకిస్తూ ఆందోళన, తత్పర్యవసానంగా పంజాబ్లో జలియన్వాలాబాగ్ కాల్పులు, ఖేడా సత్యాగ్రహం, బార్టోలీ పోరాటం, గుజరాత్ విద్యాపీఠం స్థాపన, కాంగ్రెస్ అధివేశనం, దేశంలోని ప్రతి రాజకీయ, సాంస్కృతిక, సాంఘిక, ఆర్థిక ఆందోళనలు, ఉద్యమాలకన్నింటికీ సబర్మతీ తీరం కేంద్రంగా పనిచేసింది. సబర్మతి ఒడ్డున ఇసుకలో సభలు జరిగినప్పుడు లక్షలాది ప్రజలు సమావేశమయ్యేవారు. సబర్మతి జీవనలీల కేవలం గుజరాతుకే కాక యావత్తు భారతదేశపు జీవనాన్ని మార్చింది. అప్పటి వాతావరణం ప్రపంచ రాజకీయాలలో ఒక క్రొత్త అధ్యాయాన్ని ప్రారంభించినది. ఒక క్రొత్త యుగానికి నాంది ప్రస్తావన జరిపినది. సబర్మతి జలాల నుండి ఇంకా ఏమేమి ఆనందాల్ని సంగ్రహించాము అంటే, ఆశ్రమంలో ఉండే అనేక మంది బాలబాలికలకు, ఉపాధ్యాయులకు నేను ఈత నేర్పాను. ఆ సైకత సీమలలో గీతా ఉపనిషత్తులపై చర్చలు చేశాము. అనేక గీతాపారాయణ సప్తాహాలు జరిపాము. ఈ ఆశ్రమ భూమిలో వేసిన చెట్లన్నీ మా స్వహస్తాలతో నాటినవే. అది అద్భుతమైన రచనాకాలము. ప్రతి హృదయంలోనూ ఒక క్రొత్త ఆత్మశక్తి ప్రవేశించినది. అది ఒక్కొక్కరిలో నుంచి ఒక్కొక్క రకమైన కార్యాలను సాధించినది. ఆహారం విషయంలో కూడా ఎక్కువగా పరిశోధనలు జరిపాము. కుటుంబ జీవితంపై అనేక రకాల ప్రయోగాలు జరిపాము. క్రాంతికై శిక్షాతంత్రాన్ని అనేక పర్యాయాలు మార్చాము. జీవితంలోని ప్రతి మలుపు కోసం క్రొత్త క్రొత్త సిద్ధాంతాలను తయారు చేశాము. ఈ యావత్తు పురుషార్థానికి సాక్షి సబర్మతీ నది. భారతదేశ చరిత్ర ప్రపంచానికి బోధదాయకమై ఉండేటంత వరకు, భారతదేశ చరిత్రలో మహాత్మాగాంధీ స్థానం చిరస్థాయిగా ఉండేటంత వరకు సబర్మతీ నామం ప్రపంచం చేత సతతం స్మరించబడుతూ ఉంటుంది. మే 1955. ఇది ఘూర్జరీమాత సబర్మతీ నది గురించి. ఎన్నో సత్యాగ్రహాలకి, ఖాదీ ఉద్యమాలకి, ఎన్నో పోరాటాలకి, ఆందోళనలకి సాక్షిగా నిలిచిన సబర్మతీ నది గురించి. ఇది ఈసారికి. వచ్చేసారి నర్మదా నది గురించి చూద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.